స్వార్థం లేని త్యాగం మైనస్ దైవిక ఆశీర్వాదానికి మార్గం. పరిచయం. ప్రియమైన వార్లారా, ఈరోజు మనం బైబిల్లోని ఒక అద్భుతమైన వృత్తాంతాన్ని ధ్యానించుకుందాం. అది విశ్వాసులకు తండ్రి అయిన అబ్రాహాము మరియు అతని మేనల్లుడు లోతు మధ్య జరిగిన ఒక విడబాటు. ఈ కథ కేవలం రెండు కుటుంబాల మధ్య జరిగిన ఆస్తి తగాదా మాత్రమే కాదు. ఇది మన హృదయాల స్థితిని, మన ప్రాధాన్యతలను పరీక్షించే ఒక పాఠం. 1. ఘర్షణ మరియు సమాధానం. అబ్రాహాము, లోతు ఇద్దరూ దేవుని ఆశీర్వాదం వల్ల సమృద్ధిని పొందారు. అయితే ఆ సమృద్ధి వారి మధ్య మనస్పర్ధలకు దారితీసింది. వారి కాపరుల మధ్య తగాదాలు మొదలయ్యాయి. నేటి ప్రపంచంలో కూడా మనం చూస్తున్నాం, ఆస్తి కోసం, అధికారం కోసం సొంత అన్నదమ్ములు, బంధువులు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. కాని ఇక్కడ అబ్రాహాము ప్రవర్తన గమనించండి. పెద్దవాడై ఉండి కూడా అతను సమాధానం కోసం తన హక్కును వదులుకున్నాడు. 2. లోతు ఎంపిక. కంటికి కనబడే ఆశ. అబ్రాహాము లోతుకు మొదటి అవకాశం ఇచ్చాడు. లోతు తన కళ్లతో చూశాడు. యొర్దాను మైదానం పచ్చగా, నీటి వసతితో ఏదేను వనంలా కనిపించింది. అతడు తన లాభం మాత్రమే చూసుకున్నాడు. పెద్దవాడైన అబ్రాహాము పట్ల గౌరవం చూపలేదు. నేటి ఆధునిక కాలంలో మనం కూడా లోతులాగే ఆలోచిస్తున్నామేమో. ఆత్మీయత కంటే ఆర్థిక లాభానికే ప్రాముఖ్యత ఇస్తున్నామా? లోతు వెళ్లిన చోటు అందంగా ఉంది, కాని అక్కడ పాపం, సొదొమ రాజ్యమేలుతోంది. మన ఎంపికలు కేవలం బాహ్య సౌందర్యాన్ని చూసి కాకుండా దేవుని చిత్తాన్ని బట్టి ఉండాలి. 3. అబ్రాహాము త్యాగం. దేవుని వాగ్దానం. లోతు వెళ్లిపోయిన తర్వాత అబ్రాహాము ఒంటరివాడయ్యాడు. కాని సరిగ్గా అప్పుడే దేవుడు అబ్రాహాముతో మాట్లాడాడు. నీ కళ్ళు పైకెత్తి చూడు, ఈ భూమినంతటినీ నీకు, నీ సంతానానికిస్తాను అని వాగ్దానం చేశాడు. మనం దేవునికోసం దేన్నైనా వదులుకుంటే ఆయన అంతకంటే గొప్పదానిని మనకిస్తాడు. అబ్రాహాముకప్పటికి సంతానం లేదు, వయస్సు పైబడింది. కాని దేవుడు ఆకాశనక్షత్రాలను చూపించి నీ సంతానం ఇంతే గొప్పగా ఉంటుంది అని చెప్పినప్పుడు అబ్రాహాము నమ్మాడు. 4. నేటి కాలానికి అన్వయం. ఈ కథ మనకు కొన్ని ప్రాముఖ్యమైన విషయాలను నేర్పుతుంది. సమాధానకర్తలుగా ఉండండి. తగాదాలు వచ్చినప్పుడు అబ్రాహాములా ఒక అడుగు వెనక్కివేసి సమాధానాన్ని వెతకండి. స్వార్థాన్ని వీడండి. లోతులా కేవలం సొంత లాభం చూసుకుంటే అది మనల్ని పాపపు ఊబిలోకి, సొదొమ నెట్టేస్తుంది. ఇతరుల మేలును కోరడమే నిజమైన దైవిక లక్షణం. విశ్వాసంతో ఉండండి. పరిస్థితులు మనకు అనుకూలంగా లేకపోయినా దేవుని వాగ్దానాలను నమ్మాలి. అబ్రాహాము నమ్మేడు, అందుకే అతను ఆశీర్వదించబడ్డాడు. నిజమైన ధనం. లోతులోకపు ధనాన్ని కోరుకున్నాడు, కాని దుఃఖాన్ని పొందాడు. అబ్రాహాము దేవుని సాన్నిధ్యాన్ని కోరుకున్నాడు, నిజమైన ఆనందాన్ని, గొప్ప సంతానాన్ని పొందాడు. ముగింపు.
ప్రియమైన స్నేహితులారా, దేవుడు లేని జీవితం ఎంత ధనమున్నా దరిద్రమే. దేవునితో కలిసి నడిచే జీవితమే నిజమైన భాగ్యం. అబ్రాహాములాగా మనం కూడా బలిపీఠం కట్టి ప్రార్థనతో దేవునికి కృతజ్ఞతలు చెబుదాం. మన ఎంపికలు పరలోక రాజ్యానికి అనుగుణంగా ఉండేలా చూసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడైన మా దేవా, ఈరోజు అబ్రాహాము మరియు లోతు జీవితాల ద్వారా మీరు మాకు నేర్పిన అమూల్యమైన పాఠాల కోసం మీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. లోకపు ఆశలు, స్వార్థపూరితమైన ఆలోచనలు మమ్మల్ని దేవునికి ఏ విధంగా దూరం చేస్తాయో మేము గ్రహించాము. ప్రభువా, అబ్రాహాము వలె మేము కూడా సమాధానకర్తలుగా ఉండటానికి మాకు సహాయం చేయండి. మా హక్కులను త్యాగం చేయవలసి వచ్చినా ఇతరుల మేలును కోరుకునే విశాల హృదయాన్ని మాకు ప్రసాదించండి. కంటికి కనిపించే లోకపు అందాలను చూసి మోసపోకుండా, లోతువలే తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా నీ చిత్తాన్ని వివేచించే జ్ఞానాన్ని మాకు దయచేయండి. తండ్రి, అబ్రాహాము నీ వాగ్దానాన్ని నమ్మినట్లుగా మేము కూడా మా జీవితాల్లోని కష్ట సమయాల్లో నీపై పూర్తి విశ్వాసం ఉంచేలా బలపరచండి. ఆకాశ నక్షత్రాల వలె మా ఆశీర్వాదాలను వృద్ధి చేస్తానని నీవు ఇచ్చిన మాటపై మేము నిలబడటానికి సహాయం చేయండి. మా చుట్టూ ఉన్న పాపపు లోకంలో మేము పడిపోకుండా నీ నీతిని అనుసరిస్తూ జీవించే భాగ్యాన్ని ప్రసాదించండి. మేము కేవలం ధనం కోసమే కాకుండా నీతో ఉన్న ఆత్మీయ సంబంధం ద్వారా లభించే నిజమైన ధన్యత కోసం వెదికేలా మమ్మల్ని నడిపించండి. మా కుటుంబాల్లో, మా సమాజంలో సమాధానం నెలకొనేలా మమ్మల్ని నీ శాంతికి సాధనాలుగా వాడుకోండి. ఈ ప్రార్థన మా ప్రభువును మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమెన్.